హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి ఎండాకాలం ప్రతి ఒక్కళ్ళు తప్పకుండా తినవలసిన ఒక మంచి Recipe అనమాట. బూడిద గుమ్మడికాయ మజ్జిగ పులుసు ఎలా చేయాలో చూద్దాం. స్కిప్ చేయకుండా చూడండి. ఎండాకాలం ఒంట్లో వేడిని ఇట్టే పోగొట్టేస్తుందనమాట. ఇది వచ్చేసి ఇక్కడ మనం బూడిద గుమ్మడికాయ తీసుకున్నామండి. ఇది ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు అయితే ఉంటుంది. దీన్ని ఫస్ట్ వచ్చేసి పైన ఉన్న ఈ తొక్క అంతా తీసేసుకుందాము. ఇది కొంచెం గట్టిగా ఉంటుందండి, అందుకని మనం చాకు పెట్టి తీసుకోవాలి, పీలర్కి అయితే రాదు. తీసుకున్న తర్వాత ఈ గింజల పోర్షన్ ఉంది కదా, దాన్ని కూడా తీసేసుకుందాము. మంచిగా వాష్ చేసుకుని చిన్న చిన్న క్యూబ్ కట్స్ లాగా కట్ చేసుకుందామండి. చూడండి, ఇలా ఉంటే సరిపోతుందన్నమాట. పీసులు మరీ పెద్ద పీసుల్లాగా కాకుండా అన్నీ ఇలా కట్ చేసేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు దీన్ని వచ్చేసి కడాయిలో వేసుకుందామండి. ఉడకటానికి సరిపడినన్ని నీళ్ళైతే యాడ్ చేసుకుందాము. ఇది కొంచెం టైం అయితే పడుతుందండి ఉడకటానికి. ఒక పావు టీ స్పూన్ పసుపు వేసేసి మూత పెట్టుకుందాము. ఈ నీళ్ళు అయితే సరిపోవండి, ఇంకా కొంచెం నీళ్ళు అయితే పడుతుంది. ఫస్ట్ మనం కొంచెం ఉడికిన తర్వాత అప్పుడు చెక్ చేసుకుని మళ్ళీ నీళ్ళు యాడ్ చేసుకుందాము. దీంట్లో ఇంకొంచెం నీళ్ళు అయితే పడుతుందండి, మరీ సాఫ్ట్గా అయితే ఉడకలేదనమాట. మళ్ళీ కొంచెం నీళ్ళు యాడ్ చేసుకుందాము. యాడ్ చేసేసి మూత పెట్టుకుని ముక్క బాగా మెత్తపడిన దాకా ఉడకబెట్టుకుందామండి. ఇప్పుడు ఇది ఉడుకుతూ ఉండిద్దాము. దీనికి మసాలా మనం ప్రిపేర్ చేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి కందిపప్పు ముందుగానే నానబెట్టుకున్నామండి. ఒక పదిహేను నిమిషాల పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది. దాన్ని మిక్సీ జార్లో వేసేసుకుందాము. అలానే పచ్చి కొబ్బరి అండి, ఇది ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు అయితే ఉంటుందన్నమాట. ముక్కలు కూడా వేసేసుకుందాము. ఒక మూడు పచ్చిమిర్చి కారానికి తగినట్టుగా అడ్జస్ట్ చేసుకోండి. ఒక చిన్న అల్లం ముక్క, ఒక టీ స్పూన్ వచ్చేసి జీలకర్ర. సరిపడినన్ని నీళ్లు పోసుకుని మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా చేసుకుని తీసుకొచ్చుకుందాము. చూడండి, కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుందనమాట. ఇప్పుడు ముక్కలు చెక్ చేద్దాం మనం, ఉడికినాయా లేదా. ముక్కలు అయితే కరెక్ట్గా మగ్గిపోయినాయండి, బాగాను ఉడికినాయి సాఫ్ట్గాను. చెక్ చేసి చూద్దాము. చూడండి, ఇలా కట్ చేసామంటే మనకి చక్కగా కట్ అయిపోవాలన్నమాట.
ఇప్పుడు దీంట్లో వచ్చి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ కొబ్బరి మసాలా వేసేసుకుందాము. ఒకసారి మంచిగా కలిపేసుకుని దీంట్లోనే ఇంకొక టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు అయితే నీళ్ళు యాడ్ చేసుకుందామండి. బూడిద గుమ్మడికాయ వచ్చేసి ఆరోగ్యానికి చాలా మంచిది. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి బూడిద గుమ్మడికాయలు. అలానే ఎండాకాలం అయితే ఒంట్లో వేడిని ఇట్టే పోగొట్టేస్తుంది అనమాట. కొంచెం కరివేపాకు వేసుకుందాము. ఇప్పుడు దీనికి తాలింపు వేసుకుందామండి. కడాయి పెట్టుకుని ఒక రెండు టేబుల్ స్పూన్లు నూనె వేసుకుందాము. నూనె వేడెక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, పావు టీ స్పూన్ వచ్చేసి మిన మెంతులు, అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, కొంచెం ఇంగువ. ఇంగువ అస్సలు స్కిప్ చేసుకోవద్దు, టేస్ట్ చాలా బాగుంటుందండి ఇంగువ వేసుకోవటం వల్ల. ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా తరిగి పెట్టుకున్నాము, దాన్ని కూడా వేసేసుకుందాం. కొంచెం కరివేపాకు, సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కొంచెం వేసుకుని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందామండి. ఈ తాలింపు మొత్తాన్ని మనం దీంతో పాటు కలిపేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. దీనికి వెంటనే మనం ఇప్పుడు మజ్జిగ యాడ్ చేయకూడదు అనమాట. కొంచెం చల్లగా అయిన తర్వాత అప్పుడు మజ్జిగ యాడ్ చేసుకుందాము. ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు వెయిట్ చేసిన తర్వాత అప్పుడు మజ్జిగ యాడ్ చేసుకుందామండి. ఇక్కడ రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందాం మనం. ఆ క్లిప్పింగ్ అయితే మిస్ అయిందనమాట, మీరు తప్పకుండా యాడ్ చేసుకోండి రుచికి సరిపడినంత ఉప్పు. మజ్జిగ యాడ్ చేసేసుకుని మనం సర్వ్ చేసుకోవటమేనండి, అంతేను. చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఎండాకాలం ఆరోగ్యానికి చాలా మంచిది, తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు Recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త Recipe అయితే మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.